ప్రైజ్ the lord అండి. అందరికీ వందనాలు. దేవుడు ఈరోజు మనకిచ్చినటువంటి వాగ్దాన వచనము పరిశుద్ధ బైబిల్ గ్రంథంలోని యోహాను సువార్త 11వ అధ్యాయము 40వ వచనమండి. నీవు నమ్మిన యెడల దేవుని మహిమ చూతువని నేను నీతో చెప్పలేదా అని ఆమెతో అనెను. హల్లెలూయా. దేవునికి స్తోత్రం. దేవుడు ఈ చిన్న వాక్యమును దీవించునుగాక. అవునండి, మీరు నమ్మిన యెడల దేవుని మహిమను చూస్తారు అని మన ప్రభువైన యేసయ్య చెప్తున్నారు. ఇది కేవలం ఆ సందర్భంలో మార్తతో చెప్పిన మాట మాత్రమే కాదండి, మనందరితో మన ప్రభువైన యేసయ్య చెప్తున్న మాట. మీరు నమ్మిన యెడల దేవుని మహిమను చూస్తారు అని ఆయన చెప్తూ ఉన్నాడు. అవునండి, మనం నమ్మితే ఆయన మహిమను చూస్తాము. ఆయన మనకు ఆయన మహిమను చూపించడానికి ఎప్పుడూ కూడా సిద్ధంగా ఉన్నాడు. మనమే ఆయన మహిమను చూడలేని గ్రుడ్డివారుగా ఉంటూ ఉన్నాము. అంతా మన నమ్మకంలోనే ఉంది. ఆవగించేంత విశ్వాసం ఉంటే చాలు, ఈ కొండను ఎత్తివేయబడి సముద్రంలో పడుతుంది అని చెప్తే అది జరుగుతుంది అని చెప్పేసి పరిశుద్ధ బైబిల్ గ్రంథంలో మన ప్రభువైన యేసయ్య చెప్తాడు. అది ఆవగించేంత విశ్వాసం. మనకు ఆవగించేంత విశ్వాసం కూడా లేని వారంగా ఉంటున్నామా? మన సమస్యలను చూచి బెదిరిపోయే వారంగా, భయపడే వారంగా ఉంటున్నామా? ఇది మనల్ని మనము పరీక్షించుకొనవలసినటువంటి విషయం. ఆవగించేంత విశ్వాసం కూడా మనం లేని వారంగా ఉంటున్నామంటే మనము ఎంత అపనమ్మకంలో, ఎంత అవిశ్వాసులుగా ఉంటున్నామో మనము గ్రహించాలి. కావచ్చు, మనకున్నటువంటి సమస్య ఎంత గొప్పది కావచ్చు, ఎంత పెద్దది కావచ్చు, అది లోకరీత్యా మనుషుల రీత్యా ఏ విధంగా ఆలోచించినా కూడా అది హైలీ ఇంపాసిబుల్ అనే పరిస్థితిలోనే ఉండి ఉండవచ్చు. కానీ మన ప్రభువైనకి ఏదైనా అసాధ్యమైనది ఉందా? మన ప్రభువైన యేసయ్యకు ఏది కూడా అసాధ్యమైనది లేదు. అన్నీ ఆయనకు సాధ్యమే, సమస్తము ఆయనకు సాధ్యమే. మనము పరిశుద్ధ బైబిల్ గ్రంథంలో గమనిస్తే మరి స్త్రీ ధర్మం ఉడికినటువంటి సారా మరి గర్భము ధరించి ఇస్సాకును కనలేదా? బండలో నీళ్లు రప్పించి మన ఇజ్రాయేలీలకు వచ్చినటువంటి దాహాన్ని దేవుడు తీర్చలేదా? రెండు పాయలుగా సముద్రాన్ని, ఎర్ర సముద్రాన్ని చేసి సముద్రం మధ్యలో ఆరిన నేలగా చేసి ఇజ్రాయేలీలను దేవుడు నడిపించలేదా? పుట్టు గుడ్డి వారికి చూపునిచ్చి ఆయన చూసేలాగున చేయలేదా? ఇన్ని గొప్ప కార్యాలు మరి మనము బైబిల్ గ్రంథంలో చూస్తూ ఉన్నాము. అలాంటిది మనకొచ్చినటువంటి సమస్య ఆయనకి ఒక లెక్క. మనం అనుకోవచ్చు, అరే నాకొచ్చిన సమస్య చాలా పెద్దది, దీన్ని తీర్చడం ఎవరి వల్ల కాదు, ఇది అసాధ్యము అని చెప్పేసి మనం అనుకోవచ్చు. ఆయన దృష్టిలో సమస్య పెద్దదా చిన్నదా అనేది కాదండి. చిన్న సమస్య అయినా ఒకటే, పెద్ద సమస్య అయినా ఒకటే. ఆయన దృష్టిలో అన్ని సమస్యలు ఒకటే. తేడా అంతా మనము ఆయన పైన చూపించే విశ్వాసంలోనే, ఆయన పైన చూపించే నమ్మకంలోనే ఉంది.
ఆ రోజు శతాధిపతి తన కూతుర్ని బాగు చేయడం కోసం, తన సేవకుని బాగు చేయడం కోసం ఆయన దగ్గర వచ్చి అడిగినప్పుడు, నీవు నమ్ముతున్నావా అని ఆయన అడిగితే, అవును ప్రభువా, నేను నమ్ముతున్నాను, అపనమ్మకం లేకుండా నాకు సహాయం చెయ్యి అని చెప్పేసి అతను అడుగుతాడు. ఈరోజు మనం కూడా అలాంటి నమ్మలేని స్థితిలో ఉన్నామేమో. మన శ్రమలను చూచి భయపడుతూ ఇది అసాధ్యమని బెదిరిపోతూ ఉంటున్నామేమో, కృంగుదలతో ఉంటున్నామేమో. మన సమస్య ఏదైనా కావచ్చు, దాని నుంచి విడిపించి ఆయన మహిమను మనకు చూపడానికి మన ప్రభువైన యేసయ్య సిద్ధంగా ఉన్నాడు. ఇది ఏ సందర్భంలో మన ప్రభువైన యేసయ్య చెప్తున్నాడు అనేది మనకందరికీ తెలిసిన విషయమే. చనిపోయిన లాజరును తిరిగి లేపుతున్నటువంటి సందర్భంలో చెబుతున్న వచనం. లాజరు చనిపోయి అప్పటికీ 4 దినములు అయింటే ఆ సమాధి రాయిని తొలగించాలి అని చెప్పి ప్రభువు చెప్పినప్పుడు మార్తా అంటుంది, దేవా, ఇప్పటికే 4 దినములైంది లాజరు చనిపోయి, అది తెరిస్తే వాసన వస్తుంది నాయనా అని చెప్పేసి అంటది. అప్పుడు మన ప్రభు అయిన యేసయ్య చెప్తాడు, నీవు నమ్మితే దేవుని మహిమను చూస్తావని నేను నీతో చెప్పలేదా మార్తా అని అంటాడు. నిజమే కదా. మరి ఆ రోజు ఆ బండరాయి తొలగించి లాజరు బయటికి రా అని పిలవగానే అప్పటికీ చనిపోయి 4 రోజులు అయింది. అలా చనిపోయినటువంటి లాజరు లేచి నడుచుకుంటూ వచ్చాడు. మరి అది ఎంత అద్భుత కార్యం కదా. ఆయన మహిమను వారందరూ చూశారు కదా. మరి మనము కూడా ఆయన మహిమను చూడడానికి సిద్ధపడదాం. మనలో ఉన్నటువంటి అవిశ్వాసాన్ని, అపనమ్మకాన్ని తొలగించుకుందాం. నీ సమస్య ఏదైనా కావచ్చు, ఎంత పెద్దదైనా కావచ్చు, కానీ తీర్చగల సమర్థుడు, అసాధ్యాన్ని సాధ్యం చేసేటటువంటి దేవుడు మనతో ఉన్నాడని మనము నమ్ముదాం. మన సమస్యను తీర్చివేస్తాడు. నీ అప్పు ఎంత పెద్దది కావచ్చు, దాన్ని మన ప్రభు అయిన యేసయ్య తీర్చివేస్తాడు. నీ వ్యాధి అసలు మందులే లేనటువంటి వ్యాధి కావచ్చు, కానీ మన ప్రభు అయిన యేసయ్య దాన్ని మార్చివేస్తాడు, స్వస్థపరుస్తాడు. నీ కష్టం ఎంత గొప్పది కావచ్చు, నీవు పొందినటువంటి అవమానము ఈ భూమి మీద ఎవరు పొందనటువంటి అవమానాలను నువ్వు పొంది ఉండొచ్చు, కానీ నీవు పొందినటువంటి అవమానాలకు రెట్టింపు ఘనతనిచ్చే దేవుడు మన దేవుడు. అవునండి, మనం నమ్ముకునేటువంటి దేవుడు, మనం నమ్మే దేవుడు అంతటి సమర్థుడు. కాబట్టి మన సమస్యను చూసి బెదిరిపోయే వారంగా కాకుండా ఆయన వైపు చూసి ఆయన ఇచ్చేటటువంటి గొప్ప మేలులను పొందుకొని ఆయన మహిమను చూసే వారంగా మనం చూడడం కాకుండా మన ద్వారా ఆయన మహిమపరచబడేలాగున మనము ఆయనకు సాక్షులుగా ఉంటూ ఆయన మహిమను ఇతరులకు కూడా చూపేవారంగా మనముందాం. ఆయన మీద నమ్మకం ఉంచుదాం. సమస్తాన్ని సాధ్యపరిచే దేవుడు మనకు తోడుండగా మనకు భయం ఎందుకు? ధైర్యంగా ఆయన మీద భారం వేసి ఆయన మీద నమ్మకం ఉంచి మనము జీవనాన్ని కొనసాగించుదాం. దేవుడు ఇచ్చిన వాక్యమును, ఇచ్చిన సందేశమును దీవించునుగాక.
ఒక చిన్న ప్రార్థన చేసుకుందామండి. మహోన్నతుడ, ప్రేమగల దేవ, సర్వశక్తిగల దేవ, నైనా మీకే స్తోత్రములు ప్రభువా. అవును ప్రభువా, మీ మహిమను చూపించడానికి మీరు ఎప్పుడూ సిద్ధంగా ఉన్నారు ప్రభువా. మాలో ఉన్నటువంటి అపనమ్మకం వల్ల, అవిశ్వాసం వల్లనే మీ మహిమను చూడలేని గుడ్డివారంగా మేము ఉంటున్నాము ప్రభువా. మీ మహిమను చూడడానికి మా కన్నులు తెరవండి. మరి ప్రభువా, మా సమస్యలన్నింటిలో కూడా మీ వైపు చూసి వాటన్నిటిని తొలగించి వేసుకొని మరి మీకు మహిమ తెచ్చే వారంగా మేము ఉండేలాగున మీ గొప్ప కార్యాలు మా జీవితాల్లో జరిగించండి. మా సమస్యలన్నింటినీ తొలగించి వేసి మమ్మల్ని అన్ని విషయాలలో నడిపించి మీ సాక్షులుగా జీవింప చేసుకునమని పరిశుద్ధుడైన యేసునామములో ప్రార్థించి అడిగి వేడుకొనుచున్నాము తండ్రి. ఆమేన్.